వెట్రివేలు మురుగనక్ అరోహర. పితృకార్యాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు కూడా. అందులో భాగంగా ఇవాళ మనం చెప్పుకోబోయేటటువంటి విషయం చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. చూడండి, కాస్త వెనకాల సమర్థించేటటువంటి వాళ్ళకి వెనకాల ఉంటారు, సమర్థించేస్తారు, అది బ్రహ్మాండంగానే జరిగిపోతుంది. కానీ కొంతమందికి పాపం వ్యవహారం తెలియదు. ఎంత వ్యవహారం తెలుసున్న వాళ్ళకైనా కూడా ఒక్కొక్కసారి మతులు పనిచేయక ఏం చేస్తున్నారో కూడా అర్థం కాదు. అందులో ముఖ్యంగా ఏంటంటేను ఈ కార్యక్రమాలు జరుగుతాయి కదా, చిన్న కర్మని, అలాగే దశాహమని, ఏకాదశి అని, ద్వాదశి అని, అలాగే పెద్ద కర్మని, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే, పూర్వం అంటే ఉత్తరాలు రాసేవారు, ఉత్తరాలకి చుట్టుపక్కల నాలుగు పక్కల కూడా నలుపు పెట్టేవారు అనమాట. అంటే నలుపు పెడితే అది అశుభ కార్యక్రమం అని చిహ్నం, అది పసుపు పెడితే మంగళకర కార్యక్రమం అని ఒక చిహ్నం. కానీ ఈరోజు రేపు వాట్సాప్లో అవి వచ్చేసేసే, ఫోన్లు వచ్చేసే కాబట్టి ఆ ప్రక్రియ లేదు, ఫోన్ల ద్వారా తెలియపరుస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవరికైనా మీరు అలా చెప్పాలనుకునేటప్పుడు, కార్యక్రమంలో వివరాలని చెప్పేటప్పుడు, వాళ్ళని మనం రమ్మని చెప్పేటప్పుడు, అంటే రమ్మని చెప్పకూడదు, అది చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళకి తెలియపరచాలనుకునేటప్పుడు ఇక్కడ రండి అని పిలవకూడదు నాన్న. ఇది శుభకార్యానికైతే 1కి 4 సార్లు రండి రండి అని పిలిచినా తప్పులేదు, అప్పుడు పిలవాలి. ఇలాంటి కార్యక్రమాలకు మాత్రం రమ్మని పిలవకూడదు నాన్న, అది తెలియపరుస్తున్నామండి అని చెప్పాలన్నమాట. అంటే తెలియపరుస్తున్నామంటే మీకు చెప్తున్నాము, మీరు రాగలిగే పరిస్థితిలో ఉన్నారో రాలేని పరిస్థితిలో ఉన్నారో మాకు తెలియదు కనుక మిమ్మల్ని రండి అని పిలవడం కూడా సబబు కాదు కనుక ఇటువంటి సందర్భాలలో మీకు మేము తెలియపరుస్తున్నామని చెప్పి చెప్పడం అన్నమాట. అమంగళమైన కార్యక్రమాన్ని రండి అని మనం అనకూడదు. కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళే వచ్చేస్తారు. కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలకు మాత్రం మనకి విషయం తెలియపరచాలి కనుక ఏ ఏ రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి అనేటటువంటి వివరాలన్నీ కూడా ఇస్తూ, కాబట్టి మీకు తెలియపరచడమైనది అని చెప్పి రాయాలి తప్ప నాన్న రండి అని మాత్రం పిలవకూడదు. అది ఒకవేళ తెలియక ఎవరినైనా గబుక్కున అలా పిలిస్తే కనుక అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, కానీ అలాగా అది పిలవకూడదనేది పెద్దవాళ్ళ మన యొక్క విధానం అన్నమాట. ఎందుకంటే అమంగళమైన కార్యక్రమాలకి రండి అని మనం పిలవకూడదు, మేము వస్తున్నామని వాళ్ళు చెప్పకూడదు. కాబట్టి ఏంటంటే ఇలాంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. అది అప్పుడు బాగా దగ్గర వాళ్ళు అయిన వాళ్ళకు కష్టంలో ఉంటే, ఉండు నాన్న మేము వస్తున్నాం, కంగారు పడకు మేము వచ్చేస్తున్నాం కదా, దారిలోనే ఉన్నాను నాన్న, నా అమ్మ కదా, నా నాన్న కదా, ధైర్యంగా ఉండు నాన్న అని చెప్పి మనకు అడప దడప ఫోన్ చేసి వస్తూ పిలుస్తూ ఉంటారు. కానీ పిలిచేటప్పుడు శుభకార్యానికి ఎలా పిలవాలి, అశుభ కార్యక్రమాలకు ఎలా పిలవాలి, ఎలా చెప్పాలి అనే విషయాల మధ్య రెండింటి మధ్యన కూడా ఆ యొక్క సందర్భాన్ని తెలియపరచడం కోసం మన పెద్దవాళ్ళు శుభకార్యానికైతే రండి, తప్పకుండా రండి, కుటుంబ సమేతంగా రండి అని పిలవాలని, ఇలాంటి అమంగళమైన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు తెలియపరుస్తున్నామండి అని చెప్పడానికి మధ్యన ఉండేటటువంటి ఆ మాటల సందర్భాన్ని తెలియపరచడం కోసం మన పెద్దవాళ్ళు ఈ మాట చెప్పారనమాట.
తెలుసుకోండి నాన్న. తెలుసుకుని ఒకవేళ ఇలాంటి సందర్భం వస్తే ఓహో ఇలా తెలియపరుస్తున్నాం అని చెప్పాలన్నమాట అని మాత్రం అర్థం చేసుకోండి. ఫోన్లో చెప్పేటప్పుడు కూడా ఇలా ఇలా జరుగుతున్నాయి, ఇలా ఇలా జరుగుతున్నాయి కార్యక్రమాలు ఇక్కడిక్కడ జరుగుతున్నాయి కాబట్టి తెలియపరచడం జరుగుతుందని చెప్పి చెప్పండి. సరేనా? ఉండనా మరి?